టెస్ట్ క్రికెట్కు కోహ్లీ గుడ్ బై చెప్పారు. అయితే విరాట్ కోహ్లీ మిస్ అయిన 5 రికార్డుల గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇంగ్లాండ్లో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కూడా రికార్డు మిస్ అయ్యాడు కోహ్లీ. విరాట్ కోహ్లీ ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్తే అక్కడ అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్గా నిలిచే అవకాశం ఉండేది. ఇంగ్లాండ్లో 17 టెస్టుల్లో కోహ్లీ 33 సగటుతో 1096 పరుగుల రికార్డు ఉంది. ఇంగ్లీష్ గడ్డపై సచిన్ అప్పట్లో 30 ఇన్నింగ్స్లో 54 సగటుతో 1575 పరుగులు చేశారు. ఇదే ఫస్ట్ రికార్డుగా ఉంది. సో ఈ పర్యటన కనుక వెళ్ళి ఉంటే దాన్ని అధిగమించే అవకాశం కోహ్లీకి ఉండేది. ఇక తర్వాత టెస్ట్ మ్యాచ్లో 10,000 పరుగుల రికార్డు. వన్డే టెస్ట్ క్రికెట్లో 10,000 పరుగులు చేసిన గొప్ప బ్యాటర్గా రికార్డు ఉంది కోహ్లీకి. అయితే వన్డేలో ఈ రికార్డును ఎప్పుడో దాటేశాడు, కానీ ప్రస్తుతం టెస్టులో 9,230 పరుగులు మాత్రమే ఉన్నాయి. విరాట్ కోహ్లీ తన రిటైర్మెంట్ నిర్ణయానికి కట్టుబడి ఉంటే 10,000 పరుగులు పూర్తి చేయడానికి ముందే టెస్ట్ క్రికెట్ను వదిలేసినట్టు అవుతుంది. సో ఇక అత్యధిక టెస్ట్ విజయాల గురించి చూస్తే భారత్ ఇప్పటి వరకు 589 టెస్ట్ మ్యాచ్లు ఆడింది. ఆ జట్టు 181 మ్యాచ్ల్లో విజయం సాధించింది. సచిన్ టెండూల్కర్ ఎక్కువగా 72 విజయాల్లో ప్లేయింగ్ 11లో భాగమయ్యారు. విరాట్ 62 మ్యాచ్ల విజయాల్లో భాగమయ్యారు. సచిన్ రికార్డును బద్దలుకొట్టే అవకాశం ఉండేది, కానీ విరాట్ రిటైర్మెంట్ ప్రకటించారు. గెలిచిన టెస్టుల్లో అత్యధిక పరుగుల గురించి చూద్దాం. భారత్ గెలిచిన టెస్ట్ మ్యాచ్లో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్గా విరాట్ కోహ్లీ నిలిచే అవకాశం కూడా ఉంది. సచిన్ టెండూల్కర్ 72 టెస్టుల్లో 113 ఇన్నింగ్స్లో 5,946 పరుగులు కొట్టాడు. విరాట్ కోహ్లీ ఇప్పటివరకు 4,746 పరుగులు చేశారు. సచిన్ రికార్డును బద్దలు కొట్టాలంటే కోహ్లీ 1201 పరుగులు అవసరం. ఇక ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన రికార్డు రోహిత్ శర్మ పేరిట ఉంది. దాదాపు ఈ మాజీ కెప్టెన్ 40 మ్యాచ్ల్లో 2,716 పరుగులు చేశారు. రోహిత్ రిటైర్ అయ్యారు. విరాట్ 46 మ్యాచ్ల్లో 2,617 పరుగులతో రెండో స్థానంలో ఉన్నారు. ఒకవేళ విరాట్ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఉంటే రోహిత్ రికార్డు కూడా దాటి ఉండేవారు. కోహ్లీ అభిమానులకు ఇది నిజంగా బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. విరాట్ కోహ్లీ టెస్ట్ ఫార్మెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. కొద్ది రోజులుగా ఆయన టెస్ట్ రిటైర్మెంట్పై వస్తున్న ఊహాగానాలు ఇప్పుడు నిజమయ్యాయి. సోమవారం సుదీర్ఘ ఫార్మెట్ నుంచి తప్పుకుంటున్నట్టు కోహ్లీ ప్రకటించారు. ఈ వార్త నిజంగా అభిమానులకు చాలా బాధ కలిగిస్తోంది. అయితే రోహిత్ శర్మ టెస్టుల నుంచి తప్పుకున్న వారం రోజుల్లోపే కోహ్లీ కూడా టెస్టులకు వీడ్కోలు పలకడం టీమిండియాకు భారీ ఎదురుదెబ్బనే చెప్పాలి. భారత క్రికెట్ మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కు తన రిటైర్మెంట్ ప్రకటించేశారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ముందే ఈ నిర్ణయాన్ని కోహ్లీ ప్రకటించారు. కొద్ది రోజుల ముందు భారత test cricket captain Rohit Sharma కూడా టెస్ట్ క్రికెట్ నుంచి తన రిటైర్మెంట్ను ప్రకటించారు. ఆ బాధలో ఉన్న క్రీడా అభిమానులకు ఇప్పుడు మరో చేదు వార్తనే చెప్పాలి ఇది. ఇక గత సంవత్సరం బార్బడోస్లో జరిగిన ప్రపంచ కప్ విజయంతో T20 cricket నుంచి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ దూరమయ్యారు. ఇప్పుడు తాజాగా టెస్టులకు కూడా దూరమయ్యారు ఇద్దరు. 2024-25 టెస్ట్ సీజన్లో కోహ్లీ ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మెరుగైన ప్రదర్శన చేయలేకపోయారు. 5 టెస్టుల్లో 186 పరుగులు మాత్రమే చేశారు. మొదటి మ్యాచ్లో శతకాన్ని సాధించిన మిగతా మ్యాచ్లో వరుసగా విఫలమయ్యారు కింగ్. ప్రస్తుతం 123 టెస్టుల్లో 9,230 పరుగులు సాధించి ఒక రికార్డు అయితే తన పేరిట నెలకొల్పారు. 46.85% సగటుతో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఆయన ఖాతాలో ఉన్నాయి. ఇక స్వదేశంలో అయితే 55 టెస్టుల్లో 4336 పరుగులు ఉన్నాయి కోహ్లీకి. ఇక విదేశీ పర్యటనలు అయితే 66 టెస్టులు ఆడాడు. 4774 పరుగులు కొట్టాడు. మొత్తం కోహ్లీ 68 టెస్టుల్లో భారత్ కెప్టెన్గా నాయకత్వం వహించాడు. భారత కెప్టెన్గా ఇదే అత్యధికం మన రికార్డుగా. ఇందులో 40 విజయాలు, 17 ఓటములు, 11 డ్రాలు అయ్యాయి. సో అతని కెప్టెన్సీ విజయ శాతం చూస్తే 58% కనిపిస్తోంది. 2014 నుంచి 22 వరకు భారత జట్టుకు నాయకత్వం వహించాడు కోహ్లీ. 5864 పరుగులు కొట్టాడు ఆ టైంలో. ఇందులో 20 సెంచరీలు, 18 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. కోహ్లీ రెడ్ బాల్ క్రికెట్ నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే విరాట్ కోహ్లీ ఇప్పుడు రిటైర్డ్ కావడం బీసీసీఐ కూడా ఇష్టం లేదు. తన నిర్ణయాన్ని ఒకసారి ఆలోచించుకోవాలని కూడా బీసీసీఐ విరాట్ కోహ్లీని కోరింది. కానీ విరాట్ మాత్రం తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. వెనువెంటనే ఈరోజు తన నిర్ణయాన్ని ప్రకటించేశారు. సోషల్ మీడియా వేదికగా కూడా అభిమానులకు ఈ విషయాన్ని పంచుకున్నారు. అయితే విరాట్ కోహ్లీ అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి విజయాలను అందించాడు. కోహ్లీ రెడ్ బాల్ క్రికెట్ నుంచి తప్పుకున్నాడనే వార్త మాత్రం అభిమానులకు చాలా బాధ కలిగిస్తోంది.